Please do subscribe to Prajabheri News Channel.
ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తింపునిచ్చు కార్యక్రమం జాతీయ జెండా పండగలు 15th August మరియు జనవరి 26 కార్యక్రమాలు. ఈ గుర్తింపు ఇస్తూ అటు మంత్రులు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, జాతీయ స్థాయి, జిల్లా స్థాయి, గ్రామీణ స్థాయిలో ఉద్యోగస్తులు ప్రతి డిపార్ట్మెంట్లో బాధ్యతలు పెంచడమే వీరి కర్తవ్యం. వీరి బాధ్యతల వల్లే దేశం కానీ, రాష్ట్రం కానీ, ఇటు కుటుంబాలు కానీ అన్ని బాధ్యతాయుతంగా నిర్వహిస్తూ, బాధ్యతతో పెంచుతూ, అరుదైన గౌరవం దక్కించుకొని వీరి దేశ ఉజ్వల భవిష్యత్తు కోసం వీరు పోరాడమే వీరి ధర్మం. జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది ఇన్ని అవార్డు పొందడం అనేది జిల్లా కేంద్రం, జిల్లా కలెక్టర్, సిపి మరి ఇటువంటి కార్యక్రమాలు చేసి వీరిని గుర్తించడం అనేది మనం వీరి అదృష్టంగా భావిస్తూ, ఇంకా మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు బాధ్యతలు పెంచుతాయని, మరి ఇటువంటి కార్యక్రమాలతోటి వీరు చేయాలన్న ఉత్సాహం కలుగుతుందని ప్రభుత్వం రాష్ట్ర స్థాయి, వీరందరూ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి దీంట్లోకే వెళ్ళి ఇటువంటి ఆశీర్వాదాలు పొందుతూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మున్ముందుకు సాగుతారని మనం ఆశిద్దాం. ఇటువంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ వీరందరినీ మనం మున్ముందు జాతీయ స్థాయికి చూద్దామని, ఎన్నో అవార్డు పొందాలని ఆశిద్దాం.
Please do subscribe to Prajabheri News Channel.